Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను వచ్చేసి వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నాను, ఎలా తాంబూలాలు ఎలా జరిగాయి, పేరెంట్ వాళ్ళందరూ ఎంతమంది వచ్చారు, ఇవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టున్నాను. బట్ మీరు ఎవరు సబ్స్క్రైబ్ నోటిఫికేషన్ బెల్లో పెట్టుకోలేదా ఏంటి, అసలు నోటిఫికేషన్సే ఆ వీడియోసే రీచ్ అవ్వట్లేదా అనిపించింది నాకు. ఒకసారి చెక్ చేసుకోండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరూ ఒకసారి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీరు నోటిఫికేషన్స్ అనేది వస్తే నా ఛానల్లో వీడియోస్ని వాచ్ చేయగలరు. సో ఆ వీడియోస్ అమ్మవారిని ఆ దర్శనం చేసుకోవడానికి కూడా అంత బాగున్నారనమాట. ఒకసారి ఆ వీడియో అయితే చెక్ చేయండి. ఇక్కడైతే నేను ఇంకా అమ్మవారిని ఉద్వాసం చెప్పి కదిపేశాను. ఇక్కడ కదిపేసిన తర్వాత అసలు మనకి ఏదైనా ఒక పండగ లేకపోతే ఏదైనా ఒక ఫెస్టివల్ చేశాము అని అంటే చేసిన దానికన్నా కూడా చేసిన తర్వాత సర్దుకునే పని ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎంతైతే డెకరేట్ చేస్తామో ఇంట్రెస్టింగ్గా అవన్నీ మళ్ళీ తిరిగి జాగ్రత్తగా దాచుకోవటం, ఆ వస్తువులన్నీ తీసి పెట్టుకోవటం చాలా పెద్ద పని అనిపిస్తుంది. ఎంత ఎగ్జైటెడ్గా తీస్తామో అంత ఇదిగా కూడా తీయాలి, వాటిని దాచుకోవాలి. అలాగే అమ్మవారిని కదిపేస్తుంటే మాత్రం చాలా బాధ అనిపించింది. ఇక్కడైతే నేను ముందుగా అమ్మవారిని కింద పటము అది పెట్టి పూజ చేశాను కాబట్టి ఉద్వాసన అనేది ఇక్కడ చెప్పేసి ఇక అమ్మవారివి అన్నీ కూడా సామాన్లు తీసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రూప్ వచ్చేసి అమ్మవారికి ప్రత్యేకంగా పూజ కోసం ఉంచేస్తున్నాను, అందుకని అవి నేను మెడలో కట్టుకోలేదు. ఈ లక్ష్మీదేవి అమ్మవారికి ఎప్పుడైనా దీపావళి పూజలప్పుడు లేకపోతే ఇలా ప్రత్యేకమైన పూజలప్పుడు ఆ రూపుని అలంకరిస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పి అది కట్టుకోలేదు, అమ్మవారి కోసం ప్రత్యేకంగా అలా ఉంచేస్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి చాలా భారంగా చాలా బాధగా అమ్మవారిని తీయాల్సి వస్తుంది. అంటే మనం ఉంచాము అని అంటే అమ్మవారికి నైవేద్యాలు పూజలు అన్నీ చేయాలి. ఆ చక్కని తల్లిని అస్సలు నాకు కదిపి తీయాలనిపించలేదు, అలా ఉంచుకొని పూజ చేయాలని అనిపించింది. కానీ ప్రతిరోజు కూడా నార్మల్గా ఇంట్లో పూజ చేయగలం, కానీ ఆ శక్తిని అమ్మవారిని అలా ఇంట్లో ఉంచుకొని మనం దీపం ధూపాలు నైవేద్యాలు పెట్టకపోతే కష్టం కాబట్టి అమ్మవారిని అలా చూస్తూనే ఉన్నాను అనమాట చాలాసేపు. అస్సలు తీయాలని అనిపించలేదు. మీకు వీడియోలో కనబడుతుందేమో నా బాధ. ఆ తల్లి ఫేస్ని అలా చూసుకొని ఎంత కాదనుకున్నా మళ్ళీ అమ్మవారిని వచ్చే సంవత్సరమే మళ్ళీ ఇంతలా పెట్టుకొని పూజ చేసుకోగలం కదా. తర్వాత ఎన్నెన్ని పూజలు చేసినా వరలక్ష్మి వ్రతం అనేది ఒక స్పెషల్ ఆడవాళ్ళందరికీ కూడా. కరెక్ట్గా నేను తీద్దామని అలా అన్నీ ఉద్వాసం చెప్పి సర్దేసుకుంటున్నాను. మా తెలిసిన ఫ్రెండ్ ఒకళ్ళు ఆ రోజు తాంబూలానికి రాలేదనమాట, అందుకని చెప్పి నేను వస్తున్నాను అనగానే తను కూడా అమ్మవారిని చూడాలి అని చెప్పి మరి కాసేపు ఉంచేసాను. అమ్మకు కూడా వెళ్ళడం ఇష్టం లేదేమో, అలా నేను తీద్దామన్నప్పుడల్లా ఏదో ఒక బ్రేక్ వచ్చి అమ్మవారిని చాలాసేపు అలా ఉంచాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇక తప్పదు కాబట్టి మూవ్ ఆన్ అవ్వాలి కాబట్టి అమ్మవారిని నమస్కారం చేసుకొని వరలక్ష్మి వ్రతం మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకన్నా బాగా చేసుకోవాలి ఆ తల్లి పూజ అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నాను. అయితే లాస్ట్ ఇయర్ కూడా నేను ఇంతే బాధపడి అమ్మవారి ఫేస్ అవన్నీ తీసి లెగ్స్ హ్యాండ్స్ అన్నీ ఫిట్ చేస్తాం కదా మనం, అవన్నీ తీస్తుంటే ఒకళ్ళు కూడా అన్నారు అలా చూపించకండి అమ్మవారిని, అలా చూ చూడలేకపోతున్నాము, అలా తీసేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి ఒకళ్ళు కూడా కామెంట్ చేశారు లాస్ట్ ఇయర్లో కూడా. అందుకని నేను ఇవాళ సపరేట్గా అమ్మవారిని పూర్తిగా తీయడం అనేది నేను చూపించలేదు. ఎందుకంటే ఎవరికైనా అమ్మవారి అలా ఒక రూపం ఇచ్చిన అమ్మవారిని తీసి పక్కన పెడుతుంటే ఎవరికైనా బాధగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను ఫేస్ తీసేసిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత ఒకసారి చూపించాను. అయితే నేను ఆ ఫేస్ అలంకరణ కూడా నేను ఇంకా క్లీన్ చేయలేదు, అదంతా కూడా ఫేస్ని అలానే ఉంచాను. ఏదైనా అమ్మవారి పూజ చేసుకుందాం సింపుల్గా పెట్టైనా అన్నట్టుగా ఆ ఫేస్ ఆ ఫేస్ అంతా కుదిరిందనమాట ఈసారి. సో అందుకని చెప్పి అమ్మవారి ఫేస్ని అలా యాజ్ టీజ్గా పక్కన పెట్టేశాను ఆ నగలతోనూ డెకరేషన్తోనే.
ఇక నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీనారాయణలు ఈసారి పెట్టుకున్నాను కాబట్టి ఈ నారాయణ స్వామివారిని కృష్ణుడిగా మార్చేస్తున్నాను అనమాట. మరి మనకి వెంటనే నాకు కృష్ణాష్టమి వచ్చింది కదా, నేను ఈ వీక్ చేసుకోవటం తర్వాత వెంటనే కృష్ణాష్టమి రావటం కాబట్టి స్వామివారిని ఎంతగానో అలంకరించాం కదా, మరి ఆయన్ని కృష్ణుడిగా పూజ చేస్తే ఎట్లా, పూజ అయిపోతే ఎలాగా అని చెప్పి నేను ఆ అమ్మవారి కాళ్ళు చేతులు తీశాను కదా, ఇక్కడ స్వామివారికి పెట్టా. కృష్ణుడు ఎప్పుడు కూడా కాళ్ళు ఒక కాళ్ళు అంటే ఫ్లూట్ వాయిస్తున్నప్పుడు ఆయన నుంచున్నప్పుడు ఒక కాలు ఇలా ముందుకు పెట్టి నుంచుంటారు కదా, సో అందుకని ఇక్కడ స్వామివారికి కూడా కాళ్ళు ఫోల్డ్ చేసి అలా పెట్టాను. ఇదిగో చూడండి, ఇలా కాళ్ళు ఫోల్డ్ చేసి పెట్టి చేతులు కూడా మరి ఫ్లూట్ పట్టుకున్నట్టు పెట్టాలి కదా అన్నట్టుగా అమ్మవారి హ్యాండ్స్ ఎలాగో తీశాను కదా, తీసి ఇక్కడ స్వామివారికి పెట్టాను. పెట్టి ఇక ఎంతో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఉంది, లైటింగ్స్ అన్నీ పెట్టున్నాయి, అంతా సెట్ చేసి ఉంది కదా అని చెప్పి ఇవేవి కూడా తీయకుండా ఇక కృష్ణాష్టమి పూజ ఇక్కడే చేసుకోవాలి అన్న దాంతో నేను ఇక్కడే స్వామివారిని ఇలా మార్చేశాను అనమాట. ఆ నారాయణ్ణి కృష్ణుడిగా మార్చుకున్నాను. మార్చుకుని ఇక్కడ ఫ్లూట్ కూడా పెట్టేశాను స్వామివారికి. అలాగే చక్కగా కాళ్ళు కూడా ఇలా ఒక కాలు ముందుకి మడత వేసి నుంచున్నట్టుగా స్వామివారిని అయితే ఇలా సెట్ చేసుకున్నాం. మా చిన్న కృష్ణయ్య ఇలా రెడీ అయిపోయాడు అనమాట. యాక్చువల్గా నా దగ్గర కృష్ణుడిది పెద్ద విగ్రహం ఉంది, కానీ నాకు ఎట్లాగో రెడీ చేస్తున్నారు కాబట్టి స్వామివారు, నేను ఈ అలంకరణ కూడా చూపించాను కృష్ణుడిగానే, మీకు అలంకరణ కూడా వీడియో షేర్ చేశాను కృష్ణాష్టమి అని. మరి నేను చేసుకోకపోతే ఎలా అని చెప్పి ఇదిగోండి కాళ్ళు అలా ఫోల్డ్ చేసినట్టుగా అనమాట ముందుకి. సో స్వామివారిని అయితే ఇలా పెట్టేసేసుకొని ఇక్కడే ఉంచాను. నా దగ్గర ఒక ఉత్తరీయం లాంటిది కూడా ఒకటి ఉందనమాట, శాల్వా లాంటిది. దాని మీద వెంకటేశ్వర స్వామి నామాలు, స్వామివారి ఫేసు, నమో నారాయణాయ ఇలా రాసి ఉంటుంది. అదే ఆయనకి ఒక ఉత్తరీయంలాగా వస్త్రంలాగా సమర్పించాను. ఇక ఇంటి ముందుకు వచ్చేసి నెమలి అలాగే వెన్నకుండ స్వామివారిని చూస్తూ వికసించిన కలువ పూల్లాగా కమల పూల్లాగా ఈ ముగ్గు అనేది వేసుకోవాలని చెప్పి ఇలా వేసాను. అది ఇది కూడా ఒక యూట్యూబ్లో వీడియో చూస్తుంది, వాళ్ళు చాలా బాగా చేసి చూపించారు, నాకు అది నచ్చింది. సో అందుకని చెప్పి నేను కూడా ఇక్కడ వేసుకున్నాను. మరి ఆ చిన్న కృష్ణయ్య నా ఇంటికి కూడా రావాలి కాబట్టి పాదాలు ఎప్పుడు కూడా ఇలా ఇంట్లోకి వచ్చినట్టుగానే వేయాలి. అప్పుడు ఆల్రెడీ ఆయన స్వామివారు మన ఇంట్లోకి వచ్చి ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఈ విధంగా పాదాలు వేసేసి ముగ్గంతా కూడా ఇలా వేసేసాను. ఇదిగోండి ఫైనల్గా చూపిస్తాను. గడపని నిండుగా అలంకరించేసుకున్నాను. ఎప్పుడో శ్రావణ శుక్రవారానికి చేసుకున్నాను కాబట్టి మళ్ళీ గడపని మరొకసారి నేను క్లీన్ చేసుకొని తుడిచేసుకొని శనివారం ఉద్వాసం చెప్పింది. ఆదివారము అమ్మవారికి ఉదయం ఉద్వాసం చెప్పాను. ఎందుకంటే త్రీ డేస్ ఉంచుకున్నాను. అమ్మవారిని అంతగా అలంకరణ చేశాను కదా, తీవుద్దవక మూడు రోజుల పాటు అమ్మవారికి ఉంచి పూజలు చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం తాలూకు. ఆ తర్వాత ఆదివారం ఉద్వాసం చెప్పి అమ్మవారి వరకు తీసేసి ఆ తర్వాత స్వామివారిని ఈ విధంగా కృష్ణుడిగా మార్చి ఏర్పాటు చేసుకుని ముగ్గైతే మళ్ళీ గడపకి పసుపది రాసి స్వామివారి పాదాలు వేసి ఇలా పెట్టుకున్నాను. అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతంలో బ్లూ కలర్ క్లాత్ మీద వినాయకుడిని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కృష్ణాష్టమి కాబట్టి కృష్ణుడి థీమ్ ఉండాలి కదా, అందుకని చెప్పి నేను ఆ వినాయకుడిది స్టెన్సిల్స్ని తీసేసి ఇక్కడ వచ్చేసి మా బాబుకి ఒక కుండలాగా నేను కట్ చేసి ఇచ్చి, నా దగ్గర యాక్రిలిక్ కలర్స్ యాక్చువల్గా అయిపోయాయి, బట్ వాడి దగ్గర వాటర్ కలర్స్ ఉంటే వేస్తానని అంటే వాడికి ఇచ్చాను. చక్కగా మంచి కలర్స్ అయితే వేసి ఇచ్చాడు. నేను ఆ బ్యాక్గ్రౌండ్ కూడా చూపిస్తాను చూడండి. ఇక ఆ తర్వాత కృష్ణుడి పాదాలు, మరి స్వామివారు బయట నుంచి ఇంట్లోకి గడప దాటి మన ఇంట్లోకి రావాలి కాబట్టి ఇంట్లోకి పాదాలు కూడా ఈ విధంగా వేసి నేను ఇక్కడ పూలు అవి, వాళ్ళ కృష్ణాష్టమి స్కూల్ హాలిడే కదా అందుకని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్పి మార్నింగ్ అంతా ఇలా ఫ్లవర్స్తో చిన్న డెకరేషన్ చేసి పెట్టమన్నాను.
పెట్టాననమాట. అయితే మేడొచ్చింది, కింద ఉన్న స్టెప్స్ అన్నీ కడుగుదామని తను పైకొచ్చారనమాట. తనకి చెప్పాను, ఇవాళ పండగమ్మ, ఇవాళ కడిగితే ఎట్లా, నేను అన్ని ముగ్గులు పెట్టుకున్నాను, పాదాలన్నీ వేసి ఇవాళ కడక్కు వద్దులే అని చెప్పి చెప్పాను. ఇక అలాగే తనకి హెల్త్ బాగాలేదంటే కాస్త టీ ఇచ్చేసి తనకు కూడా నేను కూడా టీ బ్రేక్ తీసుకొని ఇక కృష్ణాష్టమి పూజకి సంబంధించిన కొన్ని ఏర్పాట్లు అయితే మొదలు పెట్టాను. పిల్లలకి హాలిడే కాబట్టి వాళ్ళ ఇంట్లో ఉండటం వల్ల నాకు ఇలాంటి పనుల్లో చాలా హెల్ప్ చేస్తారు. కుండకి పెయింట్ వేసి ఇచ్చాడు మా పెద్దబాబు. అలాగే ఈ పాదాల దగ్గర ఒక పువ్వు పెట్టించిన తర్వాత చెప్పాను కదా కొంచెం బోసిగా ఉందని, అటు ఇటు కూడా పిల్లలిద్దరికీ ఆ బంతి పూలు ఇచ్చి పెట్టమంటే ఈ విధంగా సన్న బార్డర్ లాగా ఫ్లవర్స్ అయితే పెడుతున్నారనమాట. ఈ చిన్న చిన్న పనులు పిల్లలు చేస్తే వాళ్ళకి సరదాగా ఉంటుంది. వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఇలా కృష్ణాష్టమి అంటే ఇలా సం సంబరంగా ఉన్నంతలో చేసుకోవాలని వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి. అందులో నేను ఇంట్లో ప్రతిదీ కూడా ఉన్నంతలో డెకరేట్ చేసుకుని చాలా బ్రైట్ఫుల్గా చేస్తుంటాను. కాబట్టి మా ఇంట్లో ఏదైనా పండగ లేకపోతే ఏదైనా ఫెస్టివల్, ఏదైనా ప్రత్యేకమైన రోజు అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది, అమ్మ డెకరేట్ చేసుకుంటుంది చేసుకుంటుంది అని. సో వాళ్ళు ఉన్నంతలో హెల్ప్ చేస్తూ ఉంటారు. పాదాలు కూడా అందరూ తప్పకుండా వేస్తారు. ఆ చిన్న కృష్ణయ్య అన్ని రూపాలలో అందరింటికి వెళ్తాడనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు తమ ఇంటికి వచ్చినట్టుగా ఆ చిన్న కృష్ణయ్య పాదాలు వేసుకుంటూ ఉంటారు. అందుకని నేను కూడా బయట నుంచి ఇంట్లోకి వచ్చినట్టుగా వేశాను. అయితే పూజ దగ్గర కూడా వేశాను చూడండి కలర్స్తో, అది కూడా చాలా బాగుంది. ఈ విధంగా ఇక్కడ వేశాను పాదాలు, ఇలాగా కలర్స్తో వేసుకున్నాను అనమాట. ఇది పూజ నేను చేసుకునే చోట ముందు వైపుగా వేసుకున్నాను. సో ఈ విధంగా కృష్ణాష్టమికి ఏర్పాట్లు అయితే చేసుకున్నాను నేను. అమ్మవారికి ఉద్వాసం చెప్పినా కూడా తర్వాత వెంటనే కృష్ణాష్టమి రావడం వల్ల హడావిడిలో హడావిడి నాకు ఈ పండగ కూడా అయిపోయింది. ఇక మరి ఈ పనులన్నీ చేసుకునే ముందు రోజే సండే ఈవినింగ్ బయటికి వెళ్ళినప్పుడు స్వామివారికి నైవేద్యం కోసం వెన్నని తెచ్చుకుందామని చెప్పి వెళ్ళాము. అలాగే కొన్ని ఏమైనా స్వీట్స్ కూడా తెచ్చుకుందామని. అయితే ఆ స్వీట్ షాప్లో వచ్చేసి వెన్నతో సహా ఇలా కుండ కుండతో సహా వెన్నని ఈ విధంగా అమ్ముతున్నారు. ఇది పర్టికులర్గా కృష్ణాష్టమి కోసము తెచ్చారనమాట. వాళ్ళు అక్కడ వాళ్ళకి ఖాయమని సపరేట్గా స్వామివారికి పెడుతుంటారు, అదొకటి కూడా వాళ్ళ దగ్గర అమ్ముతున్నారు. నేనైతే వెన్న కుండని తీసుకున్నాను. ఇవన్నమాట కృష్ణాష్టమికి తెచ్చుకునేవి కొన్ని స్వీట్స్. అలాగే ఇవన్నీ కూడా తీసుకుని షాపింగ్ చేసుకొని పూలు ఇవన్నీ తెచ్చుకొని ఇంటికైతే వచ్చేసాము. ఆ తర్వాతే ఆ పాదాలు ముగ్గులు ఇవన్నీ అనమాట. మరి మా ఇంటి కృష్ణాష్టమి ఎలా జరిగిందో నేను మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.